మళ్ళీ బై ఎలక్షన్ వచ్చినాయి, మళ్ళీ ఎట్లా ఎమ్మెల్యే కావాలి, ఎలక్షన్లు జరగాలి.
సునీతమ్మ గెలిస్తేనే మంచిది.
ఎందుకలా అంటే వీళ్ళు అధికారంలో కూడా లేరు.
ఎందుకనంటే కేసీఆరే బాగా చేసిండు. Revanth Reddy ఏం చేసిండు? ఏం చేయలేదు కదా. మాకు కరెంటు బిల్లు అన్నాడు, కరెంటు బిల్లు లేదు, అది అన్నాడు, ఇది అన్నాడు.
సిలిండర్ వస్తలేదా? ఐదు వందల సిలిండర్ అన్నారు.
సిలిండర్ లేదు, సిలిండర్ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు, కళ్యాణ లక్ష్మి లేదు,
సిలిండర్ రావట్లేదు, ఏం లేదు సార్.
ఫ్రీ బస్సు
ఏమీ లేదు. పైగా మా ఇల్లు కూడా కూలగొట్టిండు ఆ Revanth Reddy చల్లగా.
మేము కష్టపడి ఇల్లు కట్టుకుంటే ఇల్లు కూడా
నీళ్ళు కూడా కొట్టిండు.
మేము బేరం కూడా రెండు కోట్లు ఇల్లు కూలగొట్టిండు వాడు.
కూలగొట్టారు అక్కడ బీరంగూడలో.
ఎన్న ఎన్నడు వస్తాడో ఏనాడు పోతాడో కానీ.
ఆ
ఉమ్,
అంటే ఎట్లా hydraa ఎఫ్టీఎల్లో ఉందంటారా?
ఆ అవును, hydraa వచ్చి కూలగొట్టాడు.
ఆ చెరువు పక్కన ఉన్నాయని పర్మిషన్ ఉంది.
పర్మిషన్లు వచ్చాయిగా,
కేసీఆర్ ఉన్నప్పుడు పర్మిషన్ ఇచ్చిండు, ఈయన వచ్చినాక పడగొట్టిండు.
ఉమ్,
అధికారులు పర్మిషన్ ఇచ్చారు, ఈయన.
ఉమ్,
కేసీఆర్ ఉన్నప్పుడు పర్మిషన్ ఇచ్చిండు, కొనుక్కున్నాం, కట్టుకున్నాం మేము అంత అమ్ముకొని అడగట్టుకుంటే మొత్తం కొలగొట్టిండు.
ఉమ్, ఉమ్. మరి అంతా మంచిగా చేస్తున్నాం మేము, ప్రజలందరూ మాకే ఉన్నారు.
రేపు సునీ సునీతమ్మ వస్తుంది.
మరి ముఖ్యంగా లే లేడీస్
అదే చేస్తున్నా అంటే మాకు ఊర్లోనే ఓటేసిండు, మాకు ఊర్లోనే ఓటేసిండ్రు, ఇక్కడ ఎవరు ఓటేయలేదు, ఇక్కడ నేనేం మంచిగా చేయను అన్నాడు అన్నాడు కూడా.
ప్రజాపాలన అంటున్నారుగా అన్నారా? అందుకే ఇల్లు కొడుతుందా?
ఏమో ఎందుకు కొలగొట్టిండు ఆయనకే చేయాలి, మాకేం
మీరు రోడ్లు వేయలేదు కాబట్టి ఇక్కడ గెలిపలేదు కాబట్టి గులగొట్టినట్టు.
ఏమంటుండు ఏమన్నా ప్రజాపాలన చేస్తుండో ఏం చేస్తుండో ఆయనకే తెలవాలి.
ప్రజాపాలన అంటున్నారు కదా.
ముసలాళ్ళకి పింఛన్ అన్నాడా? పింఛన్ లేదు, ఏం లేదు ముసలాళ్ళకి.
నాలుగు వేలు నాలుగు వేలు పింఛను అన్నాడు, రెండు తొక్క లేదు, ఏం లేదు.
ఆ కళ్యాణ లక్ష్మి అన్నాడు, అది కూడా లేదు.
తులం బంగారం.
ఆ తులం బంగారం లేదు, ఏం లేదు.
తులం బంగారం అదే వేసుకొని తిరుగుతాం.
రైతు భరోసా అన్నాడు, అది కూడా లేదు.
ఉమ్, ఉమ్,
ఏమి ఇవ్వట్లేదు. ఆ బస్సు అక్కడ పెట్టాడు, ఎక్కినోళ్ళు ఎక్కుతున్నారు, ఎక్కనోళ్ళు ఎక్కట్లేదు.
ఉమ్.
అది అట్లా అవుతుంది.
బస్సు తోటే మీకు డబ్బులు బాగా మిగులుతున్నాయంటే కోటీశ్వర్లు అవుతారు కదా.
చాలా మిగులుతున్నాయి బస్సులో, అవే మిగులుతున్నాయి ఇంకా అవే మేము వండుకొని తింటుంది కూడా.
ఆ? ఆ.
ఆ Revanth Reddy చల్లగుండా ఎన్నడు దిగిపోతాడో మా ఇల్లు ఎన్నడు
ఆహా, కో- ఇప్పుడు ఫ్రీ బస్సులో పోయి
మా ఇల్లు కూలగొట్టారు సార్, మాకు చాలా బాధగా ఉంది.
పోతాడో మొత్తం రెండు కోట్ల ఇల్లు, రెండు
ఇల్లు కూలగొట్టాడు, మేము
ఉమ్,
రెండు కోట్లు ఇల్లు
కష్టపడి కట్టుకున్నాం, ఇల్లు కూలగొట్టారు, మాకు చాలా బాధగా ఉంది.
ఉమ్, ఉమ్.
అది
అంటే మీకు ఆ నోటీసులు ఇచ్చారు అమ్మ ముందు? లేదు డైరెక్ట్ వచ్చి
మాకు నోటీస్ ఏమీ లేదు సార్.
నోటీసులు ఒక వారం ముందు ఇచ్చారు అంతే.
ఆ, వారం ముందు ఇచ్చి డైరెక్ట్ వచ్చి కూలగొట్టేసింది.
కూలగొట్టారు.
ఉమ్.
నేల మట్టం చేసిండు,
ఉమ్, మరి అది ఇంకా డెవలప్మెంట్ బాగా చేస్తున్నా నేను, కేసీఆర్ కంటే అద్భుతంగా
ఏం చేస్తలేదు,
చేస్తాడు, అన్నీ చేస్తాడు.
చేస్తున్నా.
డెవలప్మెంట్ లేదు, ఏమి లేదు.
ఎన్నడు దిగిపోతాడో ఏం
ఉమ్,
కరెంటు బిల్లులు ఏం పెంచాడు, ఏం
ఉమ్,
కరెంటు బిల్లులు రెండు వందలు యూనిట్లు అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, ఏమీ లేదు.
చేస్తలేదు. గ్యాస్ ఇవ్వట్లేదు, ఏమి ఇవ్వట్లేదు.
ఉమ్,
గ్యాస్ ఐదు వందలు కన్నాడు, ఐదు వందలు గ్యాస్ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు.
ఉమ్, ఉమ్,
రెండున్నర అయ్యా రెండు వేలు అన్నాడు, రెండు వేలు లేదు, ఏమీ లేదు.
ఉమ్,
ఏమి ఇస్తాడు మీకు తెలీదా సార్? మళ్ళీ అడుగుతారు,
ఉమ్.
మీకు తెలుసు కదా.
ఆ, అంటే మీరు చెప్- మేము చెప్తే మీ పబ్లిక్ చెప్పాలి.
అదేలే.
పబ్లిక్ చెప్పినా కానీ నిన్న కేటీఆర్ చెప్పింది కదా అట్లనే.
ఆ, ఇప్పుడు మేము మేము చెప్తూనే ఉంటాం, మేము రోజు చెప్తూనే.